Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదేవిధంగా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL 2024 third match వచ్చేసి మరి అక్కడ KKR versus Sunriser Hyderabad. ఈ మ్యాచ్ వచ్చేసి 23 మార్చ్ నాడు ఈడెన్ గార్డెన్స్లో జరగబోతుంది. ఇక ఈడెన్ గార్డెన్స్ అంటేనే మనకు గుర్తొచ్చేది లాస్ట్ సీజన్. మరి వాళ్ళు ఏకంగా ముగ్గురు నలుగురు స్పిన్నర్లతో అయితే వేయించిల్లు. దాదాపు 16 ఓవర్ల స్పిన్తోనైతే వాళ్ళు వేయించిల్లు. మరి ఈ సీజన్లో కూడా అదే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక్కడ వికెట్ కూడా మరి పోను పోను స్పిన్నర్లకు క్రూషల్ రోల్ ప్లే చేసే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక వీరి మధ్య హెడ్ హెడ్ ఒకసారి మనం చూసుకుంటే మొత్తం 25 మ్యాచెస్ ఆడితే అందులో కేకేఆర్ 16 సార్లు గెలిస్తే సన్ రైజర్స్ హైదరాబాద్ కేవలం 9 సార్లు మాత్రమే గెలిచింది. ఇక ఈడెన్ గార్డెన్స్లో మన రికార్డు ఏం మాత్రం బాగలేదు. 9 మ్యాచ్లో కేవలం 3 మ్యాచ్లే గెలిచింది. ఇక కేకేఆర్ 6 మ్యాచ్లు గెలిచింది. ఇక ఎటు చూసినా మరి కేకేఆర్కే చాలా అంటే చాలా అడ్వాంటేజ్ అయితే ఉంది. ఇక టీమ్స్ వైజ్ మనం చూసుకుంటే మరి ఫస్ట్ కేకేఆర్ టీం చూసుకుంటే మరి కేకేఆర్కి అయితే పెద్ద బలం అక్కడ శ్రేయస్ అయ్యర్. శ్రేయస్ అయ్యర్ తిరిగి రావడం వాళ్ళకి పెద్ద బలం అని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ లాస్ట్ సీజన్ పర్ఫార్మెన్స్ ఒకసారి మనం చూసుకుంటే మరి టేబుల్లో 7th ప్లేస్లో నిలిచింది. 14 మ్యాచెస్లో కేవలం 6 గెలిచిలు, 8 ఓడిపోయారు. మరి చూడాలి ఈ సీజన్లో ఏ విధంగా వీళ్ళు క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తారో. ఇక వీళ్ళ ఓపెనింగ్ స్టాండ్ చూసుకుంటే మరి అక్కడ ఫిలిప్ సాల్ట్ అండ్ అక్కడ వెంకటేష్ అయ్యర్తో ఓపెనింగ్ చేసే అవకాశం ఉంటుంది. ఇక ఫిల్ సాల్ట్ మరి వికెట్ కీపింగ్ కూడా చేసే అవకాశం ఉంది. మరి చూడాలి మరి ఫిల్ సాల్ట్ ఏ విధంగా రాణిస్తారు అనేది. ఇక మరోవైపు వెంకటేష్ అయ్యర్ కూడా మరి 14 మ్యాచ్లు 404 రన్స్ కొట్టిండు లాస్ట్ సీజన్లో. మరి ఒక సెంచరీ కొట్టిండు, 2 50s ఉన్నాయి, 28 యావరేజ్ ఉంది. మరి చూడాలి మరి 145 స్ట్రైక్ రేట్తో మంచిగా ఆడిండు. కానీ ఈ సీజన్లో ఏ విధంగా రాణిస్తారనేది చూడాలి. రీసెంట్ ఫామ్ కూడా డొమెస్టిక్లో అటు ఇటుగానే ఉంది. ఇక నెంబర్ 3లో శ్రేయస్ అయ్యర్. మరి శ్రేయస్ అయ్యర్ లాస్ట్ సీజన్ మిస్ అయినా కానీ అంతకుముందు సీజన్లో మంచిగా రాణించిండు, ఏకంగా 400 రన్స్ కొట్టిండు. మరి శ్రేయస్ అయ్యర్ కూడా పర్సనల్గా ఇంపార్టెంట్ చాలా అంటే చాలా, ఎందుకంటే రీసెంట్గానే సెంట్రల్ కాంట్రాక్ట్స్ పోగొట్టుకున్నాడు. మళ్ళీ టీమిండియాలోకి కంబ్యాక్ చేయాలంటే ఈ సీజన్ మాత్రం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఇక రాబోయే T20 world కప్లో ఉండాలని కానీ ఈ సీజన్లో మంచి ఆడి తీరాల్సిందే. నెంబర్ 4లో నితీష్ రాణా. నితీష్ రాణా కూడా లాస్ట్ సీజన్ మంచిగా రాణించిండు. 413 రన్స్ కొట్టిండు, 31 ఆవరేజ్తోని 140 స్ట్రైక్ రేట్తోని 3 50s అయితే కొట్టిండు. మరి లాస్ట్ సీజన్ మంచిగా రాణించిండు కానీ ఈ సీజన్లో మరి చూడాలి ఏ విధంగా రాణిస్తారో. రీసెంట్ డొమెస్టిక్ ఫామ్ కూడా అటు ఇటుగానే ఉంది. ఇక నెంబర్ 5లో రింకు సింగ్. రింకు సింగ్ కూడా లాస్ట్ సీజన్ మరి లోన్ వారియర్ అని చెప్పుకోవచ్చు కోల్కతా నైట్ రైడర్స్కి. 59 ఆవరేజ్తోని 149 స్ట్రైక్ రేట్తోని మరి 4 50s అయితే కొట్టిండు. మరి డౌన్ the order వచ్చి మరి 4 50s కొట్టడం అంటే చాలా అంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఇక పర్సనల్గా కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ సీజన్ అని చెప్పుకోవచ్చు. రాబోయే T20 world కప్లో ఆడాలంటే మరి ఈ సీజన్ అనేది మంచిగా ఆడి తీరాల్సిందే. ఇక నెంబర్ 6లో ఆండ్రే రసెల్. ఆండ్రే రసెల్ కూడా తన స్థాయికి దగ్గర అయితే లాస్ట్ సీజన్ ఆడలేకపోయిండు. 14 మ్యాచ్లో కేవలం 227 రన్స్ కొట్టిండు, 145 స్ట్రైక్ రేట్తో అండ్ 7 వికెట్లు మాత్రమే తీసిండు. కానీ ఈ సీజన్ మరి చాలా చాలా ఇంపార్టెంట్ సీజన్ అని చెప్పుకోవచ్చు. మరి రీసెంట్ ఫామ్ కూడా మరి అటు ఇటుగానే ఉంది. 4 ఓవర్లు వేస్తున్నా కానీ చాలా అంటే చాలా రన్స్ అయితే లీక్ చేస్తున్నాడు. మరి చూడాలి ఏ విధంగా రాణిస్తారో ఆండ్రే రసెల్.
ఇక నెంబర్ 7లో సునీల్ నారాయణ. సునీల్ నారాయణ కూడా లాస్ట్ సీజన్ మరి డిజాస్టర్ సీజన్ అని చెప్పుకోవచ్చు. 14 మ్యాచ్లో కేవలం 11 వికెట్లు మాత్రమే తీసిండు. ఎకనమీ కూడా చాలా అంటే చాలా హైగానే ఉంది. మరి అతని స్థాయితో మనం పోల్స్తే ఓవర్కి 8 ఇచ్చిండు మరి రన్లు. ఇక నెంబర్ 8లో మరి మిచెల్ స్టార్క్. మిచెల్ స్టార్క్ గురించి మనందరికీ తెలిసిందే. మరి 25 కోట్లు పెట్టి తీసుకున్నారు. మరి ఎంతవరకు రాణిస్తారు అనేది ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అని చెప్పుకోవచ్చు. ఇక రీసెంట్ ఫామ్ కూడా అటు ఇటుగానే ఉంది. మరి అక్కడ న్యూజిలాండ్తో జరిగిన టీ20స్లో మరి ఎక్కువ రన్స్ అయితే ఇచ్చిండు. మరి చూడాలి మరి కేకేఆర్కి ఎంతవరకు రాణిస్తారు అనేది. ఇక నెంబర్ 9లో హర్షిత్ రాణా. హర్షిత్ రాణా లాస్ట్ సీజన్లో మరి 6 మ్యాచ్లో 5 వికెట్లు తీసినా అని ఎకనమీ కొంచెం డీసెంట్గానే ఉందని చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి ఇతని దగ్గర నుంచి ఎలాంటి పర్ఫార్మెన్స్ వస్తుందో. ఇక డౌన్ the order వచ్చి పెద్ద పెద్ద సిక్స్లు కొట్టే ఎబిలిటీ కూడా ఇతనికైతే ఉంది. ఇక నెంబర్ 10లో వరుణ్ చక్రవర్తి. వరుణ్ చక్రవర్తి 14 మ్యాచ్లో 20 వికెట్లు తీసిండు. ఫస్ట్ హాఫ్లో కొంచెం డిసప్పాయింట్ చేసినా కానీ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి మరి వికెట్ల మీద వికెట్లు అయితే తీసిండు. మరి చూడాలి ఈ సీజన్లో ఎంతవరకు రాణిస్తాడనేది. ఇక నెంబర్ 11లో షయూష్ శర్మ. షయూష్ శర్మ 11 మ్యాచ్లో 10 వికెట్లు అయితే తీసిండు లాస్ట్ సీజన్లో. ఎకనమీ కూడా డీసెంట్గానే ఉంది. ఇక వీళ్ళకు ఇంపాక్ట్ ప్లేయర్గా మనీష్ పాండే వచ్చే అవకాశం ఉంది. మరి చూడాలి మరి మనీష్ పాండే ఏ విధంగా రాణిస్తారు అనేది. మరి గౌతమ్ గంభీర్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మరి అతని మార్క్ అయితే ఉంటుంది. ఇక ఫైనల్గా వీళ్ళు ఒక ప్లేయింగ్ లైన్ చూసుకుంటే మరి నెంబర్ 1లో Phil Salt wicket keeper, number 2లో వెంకటేష్ అయ్యర్, నెంబర్ 3లో శ్రేయస్ అయ్యర్, నెంబర్ 4లో నితీష్ రాణా, నెంబర్ 5లో రింకు సింగ్, నెంబర్ 6లో ఆండ్రే రసెల్, నెంబర్ 7లో సునీల్ నారాయణ్, నెంబర్ 8లో మిచెల్ స్టార్క్, నెంబర్ 9లో హర్షిత్ రాణా, నెంబర్ 10లో వరుణ్ చక్రవర్తి అండ్ నెంబర్ 11లో షయూష్ శర్మ. ఓవరాల్గా చూసుకుంటే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా కనబడుతుంది. మరి చూడాలి మరి వీళ్ళ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉండబోతుందో. ఇక మరోవైపు ఎస్ఆర్హెచ్ టీం చూసుకుంటే మరి ఎస్ఆర్హెచ్ టీంలో కొత్త కెప్టెన్ వచ్చిండు, కొత్త కోచ్ వచ్చిండు. మరి ఏమైనా ఫేత్ మారుతుంది అనేది చూడాలి. ఎందుకంటే లాస్ట్ సీజన్లో మరి 14 మ్యాచ్ల్లో 4 మాత్రమే గెలిచింది, 10 మ్యాచ్లు అయితే ఓడిపోయింది. కొత్త మేనేజ్మెంట్ వచ్చింది కాబట్టి ఏమైనా చేంజ్ అవుతుందో చూడాలి ఈ సీజన్లో. ఇక కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే మరి Travis Head and Mayank Agarwal opening చేసే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది మనకి. అక్కడ ప్యాట్ కమిన్స్ కూడా చెప్పిండు మేము అగ్రెసివ్గానే స్టార్ట్ చేస్తామని. కాబట్టి మరి ట్రావిస్ హెడ్ అయితే ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్ అయితే ఉంటాడు. మరి ట్రావిస్ హెడ్ గురించి మన అందరికీ తెలిసిందే, మరి వరల్డ్ కప్లో ఎంత విధ్వంసం క్రియేట్ చేసిండో మన ఇండియా పైన. కాబట్టి మరి ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్ అయితే ఉంటాడు. ఇక మరొక ఓపెనర్ వచ్చేసి మయాంక్ అగర్వాల్. మయాంక్ అగర్వాల్ కూడా లాస్ట్ సీజన్ మరి డిజాస్టర్ సీజన్ అని చెప్పుకోవచ్చు. 10 మ్యాచ్లో కేవలం 270 రన్స్ కొట్టిండు. అక్కడ ఆవరేజ్ చూసుకున్న, స్ట్రైక్ రేట్ చూసుకున్న ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. ఒకటే 50 కొట్టిండు. ఇతనికి బ్యాకప్గా అభిషేక్ శర్మ కూడా ఉన్నాడు. మరి ఓళ్ళకి ఛాన్స్ ఇస్తారనేది చూడాలి. ఇనిషియల్గా మాత్రం మయాంక్ అగర్వాల్కే ఛాన్స్ ఇచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఇక చూడాలి మరి మయాంక్ అగర్వాల్ ఏ విధంగా రాణిస్తారనేది. ఇక నెంబర్ 3లో రాహుల్ త్రిపాఠి. రాహుల్ త్రిపాఠి దగ్గర చాలా అంటే చాలా రేంజ్ ఆఫ్ షాట్స్ ఉన్నాయి. కానీ లాస్ట్ సీజన్లో మరి చాలా అంటే చాలా ఘోరంగా అంటే ఘోరంగా ఇబ్బంది పడ్డాడని చెప్పుకోవచ్చు. కేవలం 273 రన్స్ కొట్టిండు. అక్కడ ఆవరేజ్ 22 ఉంది. స్ట్రైక్ రేట్ కూడా ఘోరంగా అంటే ఘోరంగా 128 మాత్రం ఉంది. చూడాలి మరి ఈ సీజన్లో ఎంతవరకు రాణిస్తారు అనేది. ఇక నెంబర్ 4లో ఐడెన్ మార్క్రమ్. ఐడెన్ మార్క్రమ్ కూడా లాస్ట్ సీజన్లో మరి కెప్టెన్సీ ప్రెజర్ ఉంది చాలా అంటే చాలా. ఎందుకంటే మరి కేవలం 248 రన్స్ కొట్టిండు. స్ట్రైక్ రేట్ కూడా 125 మాత్రం ఉంది. ఈ సీజన్లో మరి కెప్టెన్సీ ప్రెజర్ ఉండదు కాబట్టి మరి ఏమైనా ఫ్రీగా ఆడతారో చూడాలి ఐడెన్ మార్క్రమ్. ఇక నెంబర్ 5లో Heinrich Klaasen. Heinrich Klaasen last సీజన్లో మరి లోన్ వారియర్ అని చెప్పుకోవచ్చు ఎస్ఆర్హెచ్కి. ఆడిన 12 మ్యాచ్లో మరి 448 రన్స్ కొట్టిండు, 104 హైయెస్ట్ స్కోరు, 49 యావరేజ్, ఒక 100 కొట్టిండు, 2 50లు కొట్టిండు.
177 స్ట్రైక్ రేట్తోని. ఇక ఈ సీజన్లో కూడా మరి అదే మాస్ ఫామ్ను కంటిన్యూ చేయాలని చూస్తాడు ఎన్రిచ్ క్లాసెన్. ఇక నెంబర్ 6లో నితీష్ కుమార్ రెడ్డి. నితీష్ కుమార్ రెడ్డి మరి రీసెంట్గా మరి ప్రాక్టీస్ మాత్రం మాత్రం చాలా అంటే చాలా దుమ్ము దులుపుతున్నాడు. ఇక డొమెస్టిక్లో రంజీ ట్రోఫీలో కూడా చాలా అంటే చాలా ఇరగదీసిండు అని చెప్పుకోవచ్చు ఆంధ్రాకి. కాబట్టి ఖచ్చితంగా మరి ప్లేయింగ్ 11లో ఉండే అవకాశం మనకి కనిపిస్తుంది. ఇక నెంబర్ 7లో వాషింగ్టన్ సుందర్. వాషింగ్టన్ సుందర్ లాస్ట్ సీజన్లో మరి 7 మ్యాచ్లో 3 వికెట్లు మాత్రమే తీసిండు. And with the bat 60 runs కొట్టిండు. స్ట్రైక్ రేట్ కూడా ఘోరంగా అంటే ఘోరంగా ఉంది, 100 మాత్రం ఉంది. కానీ ఈ సీజన్లో మరి అక్కడ ఫుల్ ఫిట్గా ఉన్నాడు కాబట్టి మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇతని దగ్గర నుంచి మంచి పర్ఫార్మెన్స్. ఇక నెంబర్ 8లో కెప్టెన్ ప్యాట్ కమిన్స్. ఇతని పైన మాత్రం చాలా అంటే చాలా టూ మచ్ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి మనకి. ఎందుకంటే మరి వరల్డ్ కప్ విన్నింగ్ కెప్టెన్, మన ఎస్ఆర్హెచ్ కూడా ఆ ట్రోఫీని అందిస్తే మాత్రం చాలా అంటే చాలా బెటర్గా ఉంటుంది. మరి చూడాలి మరి ఎంతవరకు ఎస్ఆర్హెచ్ టీంని ముందుకు తీసుకువెళ్తాడో మరి ప్యాట్ కమిన్స్. ఇక తన పర్సనల్ ఫామ్ కూడా తనకు ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు మనం. ఇక నెంబర్ 9లో మయాంక్ మార్కండే. మరి మయాంక్ మార్కండే లాస్ట్ సీజన్లో మంచిగా రాణించిండు డీసెంట్గానే. 10 మ్యాచ్లో 12 వికెట్లు తీసిండు, 4/15 బెస్ట్. ఎకానమీ కూడా చాలా అంటే చాలా డీసెంట్గానే ఉంది, 7.89 ఎకానమీతో మంచిగా రాణించిండు. ఇక నెంబర్ 10లో భువనేశ్వర్ కుమార్. భువనేశ్వర్ కుమార్ కూడా మరి హైయెస్ట్ వికెట్ టేకర్ లాస్ట్ సీజన్లో ఎస్ఆర్హెచ్కి. 14 మ్యాచ్లో 16 వికెట్లు తీసిండు, ఒక 5 వికెటాలు కూడా ఉంది. ఎకానమీ కూడా చాలా చాలా బెటర్గానే ఉంది. మరి చూడాలి మరి ఈ సీజన్లో ఏ విధంగా రాణిస్తారు అనేది. ఇక నెంబర్ 11లో ఉమ్రాన్ మాలిక్ నటరాజన్. మరి వీళ్ళిద్దరిలో ఎవరికొకరికైతే ఛాన్స్ అయితే రావచ్చు. ఫస్ట్ ప్రియారిటీ అయితే ఉమ్రాన్ మలిక్ అయితే రావచ్చు. ఎందుకంటే మరి ప్రాక్టీస్ గేమ్లో మంచిగా రాణించిండు, వికెట్ల మీద వికెట్ అయితే పడగొట్టిండు. కాబట్టి మరి ఉమ్రాన్ మలిక్ అయితే ఛాన్స్ అయితే రావచ్చు. ఇక ఇంపాక్ట్ ప్లేయర్ కింద మరి అక్కడ అభిషేక్ శర్మ ఆరు, అబ్దుల్ సమద్ ఆరు, ఉపేంద్ర యాదవ్ అండ్ చాలా చాలా ప్లేయర్స్ ఉన్నారు అక్కడ. సన్వీర్ సింగ్ కూడా మంచిగా రాణిస్తుండు. వీళ్ళ ముగ్గురిట్లో ఎవరికైనా ఒకరికి ఛాన్స్ అయితే రావచ్చు. ఇక ఫైనల్గా ప్లేయింగ్ 11 ఒకసారి మనం చూసుకుంటే మరి అక్కడ Mayank Agarwal and Travis Head opening చేస్తే నెంబర్ 3లో రాహుల్ త్రిపాఠి, నెంబర్ 4లో ఐడెన్ మార్క్రమ్, నెంబర్ 5లో Heinrich Klaasen wicket keeper, number 6లో నితీష్ కుమార్ రెడ్డి, number 7లో Pat Cummins, number 8లో Washington Sundar, number 9లో మయాంక్ మార్కండే, number 10లో భువనేశ్వర్ కుమార్ అండ్ నెంబర్ 11లో ఉమ్రాన్ మలిక్ నటరాజను. ఓవరాల్ చూసుకుంటే మాత్రం చాలా అంటే చాలా డెడ్లీగా స్ట్రాంగ్గా కనబడుతుంది. చూడాలి మరి మన ఎస్ఆర్హెచ్ క్యాంప్ని ఏ విధంగా స్టార్ట్ చేస్తుంది అనేది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. మరి ఎస్ఆర్హెచ్ మరి ఫస్ట్ మ్యాచ్ గెలుస్తుందా లేదంటే కేకేఆర్ గెలుస్తుందా? అండ్ అదేవిధంగా మీ యొక్క ప్లేయింగ్ 11 కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి.